ఇప్పుడు ట్యాంక్ బండ్ అనేది కొంచెం గలీజీ వాటర్ కదా, అక్కడ వేయడం కరెక్ట్ అంటారా?
అవును, అంటే మనకి సోర్స్ లేనప్పుడు ఏం చేయలేమన్నా.
అంటే ఇప్పుడు పాండ్స్ కూడా కడుతున్నారు కదా.
మీరు అన్నది కరెక్టే. ఇప్పుడు మీరున్నారన్న, మీ ఇంటి దగ్గర బస్ స్టాండ్ ఏమో ఇది హైదరాబాద్ లాంటి మహానగరంలో మీరు ఉండేది కేపీహెచ్బీ అయితే హైదరాబాద్ బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కుతారా, కేపీహెచ్బీలో బస్ ఎక్కుతారా అన్న? కేపీహెచ్బీలోనే వెళ్తారు, మీకు అనుకూలం అదే దగ్గర కాబట్టి.
అవును అవును
ఇప్పుడు హైదరాబాద్ బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కాలంటే ఎంత దూరం ఉందన్న, డిస్టెన్స్ చాలా ఉంటుంది.
అవును
ఎవరైనా అంతే కదన్న, సోర్స్ ఏ దగ్గర ఉంటే అది ఆలోచిస్తారు, కంఫర్ట్ ఆలోచిస్తారు.
అవును.
కాబట్టి మీరు అన్నది కరెక్టే. అందులో అంత క్లీన్లీనెస్ ఉండదు హుస్సేన్ సాగర్లో. అదే
అంటే ఇంటికాడ కూడా నిమజ్జనం చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు అన్న, కానీ దాని తగ్గట్టు ఉండాలి కదన్న. ఇప్పుడు సిటీస్లో అయితే ఉండదు, పల్లెటూరులో అంటే చెరువులకు వెళ్తారు, ఎరువులకు వెళ్తారు, ఎక్కడికో చోటికి వెళ్ళి బావిలకు ఎక్కడైనా వేయచ్చు.
అది గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ కాదా?
క్లీన్ చేయడం అవునన్న, క్లీన్ చేయడం 100కి 100% గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ. కానీ చేయరు, ఎందుకంటే వ్యవస్థలు అలా పనిచేస్తున్నాయి అన్న. ఎవరైనా వెళ్ళి చెప్దామంటే చెప్పరు, మాకెందుకులే మాకెందుకులే అని చెప్పేసి. అందరూ మార్పు రావాలని కోరుకుంటారు, కానీ వాళ్ళు మాత్రం మారరు. ఇది అంతేనా. మనం ఎంత ముత్తుకొని చెప్పినా, ఎంత మైక్ ముందు మాట్లాడినా, ఎంతమందికి చెప్పి చెవిలో దుద్దులు పెట్టినట్టే వాళ్ళకి. ఇప్పటికైనా మేల్కోండి. ప్రభుత్వాలకు చెప్పేది ఇక్కడ నుంచి, అంటే నేను వాళ్ళ ద్వారా చెప్తున్నా, అందరి ద్వారా నేను చెప్తున్నా, ఇది నా యొక్క ఒపీనియన్ కాదు, అందరికీ చెప్పే ఒపీనియన్ ఏంటంటే, అలా ఏదైతే కేవలం ట్యాంక్ బండే కాదు, వినాయకుడి విసర్జన జరిగే ఏదైనా కానీ, ఒక చెరువైనా బావైనా ఏదైనా నీటి సరస్సు అయినా కానీ వాటిని క్లీన్ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకొని మన యొక్క పండగని కాపాడాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటాం అన్న.
వీడియో చూసారు కదా, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మరి.